రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధిగా ముందుకెళ్తోందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి అన్నారు. 200 కోట్ల ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాలు పూర్తయిన సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బస్టాండ్లో ఏర్పాటు చేసిన ఆర్టీసీ సంబరాల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉచిత బస్సు సౌకర్యంతో 200 కోట్ల మహిళా ప్రయాణికులు 6,800 కోట్ల రూపాయలను ఆదా చేస్తున్నారని తెలిపారు. ఎన్నికల సమయంలో మహిళలకు ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే 2023 డిసెంబర్ 9న ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించినట్లు గుర్తు చేశారు. ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ప్రభుత్వం చెల్లించిన ఆదాయంతో కొత్త బస్సులను కొనుగోలు చేసే స్థాయికి ఆర్టీసీ ఎదిగిందన్నారు.
మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అనే పథకం ప్రవేశపెట్టినాం. మా ప్రభుత్వం ఏర్పడిన 3-4 రోజుల్లోనే ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నాం. ఈరోజు 16 నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో 200 కోట్ల ప్రయాణాలు మా మహిళలు చేసింది. దాదాపుగా 6,800 కోట్ల రూపాయలు మా మహిళలు ఆదా చేసుకున్నారు. అంతేకాకుండా చదువుల కోసం, ఉపాధి కోసం, వ్యాపారం కోసం, మార్కెటింగ్ కోసం మా మహిళలు దూర ప్రాంతాలకు కూడా ఆర్టీసీ బస్సులో చాలా సేఫ్గా సునాయాసంగా ప్రయాణాలు చేసుకుంటున్నారు. ఇది ఒక పెద్ద విప్లవం. భారతదేశ చరిత్రలోనే ఇంత గొప్పగా ఆలోచన చేసి ఇంప్లిమెంట్ చేసిన ప్రభుత్వం లేదు.